హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలోని ఇరవై రెండవ శ్లోకం. ఈ శ్లోకాన్ని ఆరుద్ర నక్షత్రం రెండవ పాదం మిథున రాశికి చెందిన వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. ఆరుద్ర నక్షత్ర నాలుగు పాదాలు మిథున రాశికి చెందుతాయి. ఆరుద్ర నక్షత్ర అధిపతి రాహువు, గణము మానవ గణము. శ్లోకము: అమృత్యు సర్వదృక్సింహః సంధాత సంధిమాన్ స్థిరః అజో దుర్మర్షణ శాస్త విశ్రుతాత్మా సురారిః. అమృత్యు సర్వదృక్సింహః సంధాత సంధిమాన్ స్థిరః అజో దుర్మర్షణ శాస్త విశ్రుతాత్మా సురారిః. అమృత్యుః సర్వదృక్ సింహః సంధాత సంధిమాన్ స్థిరః అజః దుర్మర్షణః శాస్త్ర విశ్రుతాత్మా సురారిః. తాత్పర్యం: మృత్యువు లేనివాడు, సర్వాన్ని చూచువాడు, దుష్టులను హింసించువాడు, సంధించువాడు అనగా జీవులను వారి వారి కర్మ ఫలాలతో కలిపేవాడు, సదా సంధాత అయి వ్యవహరించేవాడు, మార్పు లేనివాడు, జన్మలేనివాడు, దుర్జనులు భరింపలేనివాడు, శాసించువాడు, విశేషంగా తెలియబడువాడు, దేవతల శత్రువులను నాశనం చేయువాడు శ్రీమన్నారాయణుడు.